ఆంధ్ర వాళ్ళు చాలా స్పెషల్గా చేసుకునే గోంగూర ఎండురొయ్యలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా గోంగూరని క్లీన్ చేసి పెట్టుకోవాలండి. అలాగే తర్వాత ఎండురొయ్యలను కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరని కడాయిలో వేసుకుని గ్యాస్ మీద పెట్టి మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్న తర్వాత స్మాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కర్రీ కోసం గ్యాస్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకుని అందులోనే క్లీన్ చేసుకున్న రొయ్యలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల రొయ్యలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. అందులోనే కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసి తీసుకున్న తర్వాత పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని అలాగే వేస్తే పగిలిపోతాయి కదండి, అందుకని చెప్పేసి ముక్కలు చేసి వేసుకున్నాను. ఈ వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకుని వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చుకోవాలి. అలా వేగిన తర్వాత ఇందులోనే ఎండ్రొయ్యలు కూడా వేసుకుని కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో లైట్గా వాటర్ వేసుకుని ఉడకబెట్టుకోవాలండి. ఎక్కువ వాటర్ అవసరం లేదండి, ఆల్రెడీ నూనెలో వేగాయి కదా అన్నీని, కొంచెం సరిపోతాయి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న గోంగూర ఉంది కదండి, ఇందులో వేసుకుని మొత్తం కలుపుకోవాలండి కర్రీ అంతా.
గోంగూర రొయ్యలు అంతా పులుపు పట్టేలాగా కలుపుకోవాలండి. కొంచెంసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతేనండి. ఇలా ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్పెషల్ గోంగూర ఎండు రొయ్యలు రెడీ అండి. మీకు నచ్చిందా? అయితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.